Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం పదకొండో భాగాన్ని వినేద్దాం. ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక సంహిత లేఖ వర్క్ చేసుకుంటూ ఉండగా వికాస్ వచ్చాడు. తర్వాత సంహిత లేఖకి వికాస్ని పరిచయం చేసి వెళ్ళి కారులో కూర్చుంది. తర్వాత ఇద్దరు కాలేజ్ విశేషాలు, ఆఫీస్ సంఘటనలు మాట్లాడుకుంటూ వెళ్తుండగా వికాస్ కారు ఆపి సంహితని రెస్టారెంట్కి తీసుకెళ్లి ఐస్ క్రీమ్ తీసిచ్చాడు. సంహి ఎంతో ఇష్టంగా తింటుంటే వికాస్ ప్రేమగా సంహిని చూస్తున్నాడు. సంహి నవ్వుకుంటూ, అలా చూడకు, దిష్టి తగులుతుంది అంది. నీకు కాదే దిష్టి తగిలేది, పిల్లులకి కోతులకి అన్నాడు వికాస్. పిల్లులకి కోతులకా, వాటికెందుకు తగులుతుంది అంది సంహిత అర్థం కాక. నువ్వు కోతి చేతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎలా తింటుందో అలా తింటూ, పిల్లికి పాలగిన్నె ఇస్తే ఎలా నాకుతుందో అలా నాకుతున్నావు ఐస్ క్రీమ్ కప్పుని కాబట్టి అన్నాడు. యూ, నేనేం అలా తినలేదు, అయినా నేను పిల్లిని కాదు పులి, ఆడపులిని వేటాడేస్తా అంది సంహి బెదిరిస్తూ. పోవే కోతి అంటూ పరిగెత్తాడు వికాస్ కారు దగ్గరికి. సంహి కూడా వెనకాలే పరిగెత్తుతూ వెళ్ళి వికాస్ని బాగా కొట్టి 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 అలసిపోయి తల ఎత్తి చూస్తే వికాస్ ప్రేమగా తన వైపే చూస్తుండడంతో సిగ్గుతో వెళ్ళి కారులో కూర్చుంది. తర్వాత ఇద్దరు మనసులో ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఇంటికెళ్లారు. నెక్స్ట్ డే మార్నింగ్ సంహిత లేఖ ఇద్దరు కాలేజీకి వెళ్లారు. ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తుండగా దూరం నుంచి ప్రవీణ్ సంహితని చూసి తనలోనే తాను నవ్వుకుంటుంటే వాళ్ళ ఫ్రెండ్స్ ప్రవీణ్ని గమనించి, ఏంట్రా విషయం, ఆ అమ్మాయిని చూసి తెగ నవ్వుకుంటున్నావే అన్నారు. ఏం లేదురా, ఎందుకో తనని చూస్తుంటే బాగా కావాల్సిన అమ్మాయిలాగా ఉంది అన్నాడు ప్రవీణ్. అప్పుడే ప్రవీణ్కి కాల్ రావడంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతుండగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నవ్వుకుంటూ సంహితని ఏడిపించాలనుకుని రమ్మని పిలిచారు. సంహిత లేఖ ఇద్దరు వచ్చి, చెప్పండి బ్రదర్స్ అన్నారు. హలో, ఏంటి ర్యాగింగ్ నుంచి తప్పించుకోవడానికి వరుసలు కలుపుతున్నావు? బ్రదర్స్ కాదు సార్ అని పిలువు అన్నాడొకడు. లేఖ ర్యాగింగ్ పేరు వినగానే భయంతో వెళ్ళిపోతుంటే సంహిత ఆపి మెల్లగా, ఆగవే, ర్యాగింగ్కి ఎందుకు భయపడుతున్నావు, వీళ్ళతో ఇప్పుడు నేను ఆడుకుంటా చూడు అంటూ వాళ్ళ వైపుకి తిరిగి, చెప్పండి సార్ అంది చేతులు కట్టుకుని. ఏ ఊరు మీది అన్నాడొకడు. అడిగితే తంతా సార్ అంది సంహిత. వాట్, మమ్మల్నే తంతానంటావా, మేమెవరో తెలుసా అని ఒకటి అంటుండగా సంహిత భయం నటిస్తూ, సార్ నేను మిమ్మల్ని అనట్లేదు, మా ఊరు పేరే అది అంది. సర్లే, ఇంతకీ మీది ఏ ఊరు అని అడిగాడు ఇంకో అబ్బాయి లేఖని. వాళ్ళ ఊరు పేరు నువ్వు నాకినపల్లి అంది సంహిత. వాట్, అదేం పేరు అన్నారు అందరూ ఒకేసారి. సంహిత మనసులో నవ్వుకుంటూ, వాళ్ళ ఊరు పేరు సార్ అంది. ఏదోలే, ఇంతకీ నువ్వెందుకు పొట్టిగా ఉన్నావు అన్నాడొకడు. అది మా అమ్మ చిన్నప్పుడు నాకు కాంప్లైంట్ పెట్టలేదు అంటూ ఏడుపు స్టార్ట్ చేసింది సంహిత. హే ఏడవకు, అయినా నువ్వు పొట్టిగా ఉన్నా బాగున్నావు, ఎవరైనా లవ్ చేస్తున్నావా అన్నాడొకడు ప్రవీణ్ని చూస్తూ.
మళ్ళీ సంహిత ఏడుస్తూ, అసలే పొట్టిదాని కదా సార్, నన్ను ఎవరు లవ్ చేస్తారు సార్ అంది ముక్కు చీదుకుంటూ. ఇంతలో ప్రవీణ్ అక్కడికొచ్చి సంహిత లేఖల్ని చూసి, మీరేం చేస్తున్నారు ఇక్కడ అన్నాడు. దానికి వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చెప్పాలా అని కంగారు పడుతుంటే సంహిత మనసులో ఇప్పుడు చెప్తా మీ పని అనుకుంటూ ప్రవీణ్ వైపుకి తిరిగి, ఏం లేదు సార్, వీళ్ళకి ఒక ఫ్రెండ్ ఉన్నాడట, వాడి పేరు ఏదో చెప్పారే అంటూ కాసేపు ఆలోచించి, ఆ గుర్తొచ్చింది, వాడికి వంకర ముక్కుంటుందట, దిబ్బరొట్టి మొహం అంట, ఎండిపోయిన జుట్టు, అచ్చం ఆంబోతులాగా ఉంటాడంట, పాపం అమాయకమైన వీళ్ళందరినీ ఎప్పుడు టార్చర్ పెడతాడంట, పాపం కదా సార్, జాలేస్తుంది వీళ్ళని చూస్తుంటే అంది. ప్రవీణ్ కోపంగా వాళ్ళ ఫ్రెండ్స్ వైపే చూస్తూ, మీరు క్లాస్కి వెళ్ళండి అని సంహిత లేఖలతో చెప్పడంతో వాళ్ళు వెళ్ళిపోయారు నవ్వుకుంటూ. ఎందుకే అలా చెప్పావు, అయినా ప్రవీణ్ సార్ ఎంత హ్యాండ్సమ్గా ఉంటాడు, కానీ నువ్వు ఆంబోతుతో పోల్చావేంటే అంది లేఖ బాధగా. లేకపోతే నాతోనే పెట్టుకుంటారా వాళ్ళ ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి అంది సంహిత నవ్వుతూ. ఇక్కడ ప్రవీణ్ వాళ్ళ ఫ్రెండ్స్ వైపు కోపంగా చూస్తుంటే వాళ్ళందరూ భయంగా, రేయ్ మేము అలా అనలేదురా, సరదాగా ర్యాగింగ్ చేద్దామని పిలిస్తే ఆ రాక్షసి మమ్మల్ని ఆడుకుంది అన్నారు. దానికి ప్రవీణ్ నవ్వుతూ, నాకు తెలుసులేరా, అయినా నేను కోపంగా చూసింది తను నన్ను అన్ని మాటలు అన్నందుకు కాదు, మీరు వాళ్ళని ర్యాగింగ్ చేసినందుకు. ఇంకోసారి అలాంటి థాట్స్ కూడా మీ మైండ్లోకి రానివ్వకండి అన్నాడు సీరియస్గా. ఎందుకురా ఆ పిల్లకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, కొంపదీసి పడిపోయావా అన్నాడొకడు. వెంటనే ప్రవీణ్ కోపంగా వాడిని ఒకటి పీకి, నీ అబ్బా, ఒక అబ్బాయి అమ్మాయికి సపోర్ట్ చేసినా కాసేపు గమనించినా లవ్ అనుకునేస్తారా, అసలు ఇంతకీ తనెవరో తెలుసారా, మన వికాస్ లవర్ అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా, ఏంటి మన వికాస్ లవ్ చేస్తున్నది తననేనా అన్నారు ఒకేసారి. మనకు వికాస్ ఫ్రెండ్ అని తనకు చెప్పకండి, తర్వాత అందరితో ఒక ఆట ఆడుకుంటుంది అన్నాడు ప్రవీణ్. ఓకేరా అన్నారు అందరూ. తర్వాత క్లాస్కి టైం అవడంతో అందరూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. నవ్య మార్నింగ్ లేచి తను నిద్రపోతున్న పొజిషన్ చూసి ఫాస్ట్గా లేచి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి విక్రమ్ నిద్రలేచాడు. రెడీ అవుతున్న నవ్యనే చూస్తూ గుడ్ మార్నింగ్ స్వీట్ హార్ట్ అన్నాడు. ఏంటి కొత్తగా స్వీట్ హార్ట్ అంటున్నారు అంది నవ్య అటువైపు నుంచే. నేను నిన్ను లవ్ చేస్తున్నాను కదా బంగారం, లవ్లో ఉంటే అందరూ అలాగే పిలుచుకుంటారు కదా అంటూ నవ్య దగ్గరికి వచ్చాడు విక్రమ్. ఆహా అలాగా అంటూ విక్రమ్ని దూరం నెట్టింది నవ్య. విక్రమ్ నవ్వుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. ఆఫీస్కి వెళ్ళడానికి నవ్య ఫైల్స్ అన్నీ సర్దుతూ సడన్గా ఫోన్ చూసి, ఓ గాడ్ ఇవాళ శనివారం అంది. రేపు ఆదివారం అన్నాడు విక్రమ్ నవ్యని చూస్తూ. నవ్య విక్రమ్ వైపు ఒకసారి ఒక్క చూపు చూసి వెళ్ళి మూర్తి గారికి కాల్ చేసి ఏదో మాట్లాడేసి వచ్చి రేపు జరగబోయే ఉపద్రవం గురించి తలుచుకుంటూ నవ్వుకుంది మనసులో. తర్వాత ఇద్దరు కారులో బయలుదేరి ఆఫీస్కి వెళ్లారు. అక్కడ ఉన్న డెలిగేట్స్తో మీటింగ్ కంప్లీట్ చేసుకుని వాళ్ళ ప్రాజెక్టు పూర్తి చేయడానికి పది రోజులు టైం ఇవ్వడంతో ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ దగ్గరలో ఉన్న ఇండియన్ రెస్టారెంట్కి వెళ్లారు. విక్రమ్ నవ్య ఇద్దరు ఒక టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చొని ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నారు. విక్రమ్ వెనక టేబుల్ దగ్గర ఉన్న కొందరు అబ్బాయిలు నవ్యని చూసి, Hey, see that Indian girl, she is looking so sexy అంటూ కామెంట్ చేశారు. అది విని విక్రమ్ పిడికిలి బిగుసుకుని పైకి లేవబోతుంటే నవ్య విక్రమ్ చేపట్టుకుని ఆపింది. ఇంతలో ఆర్డర్ రావడంతో విక్రమ్ కోపంగా నవ్య ఆపడంతో ఏమీ చేయలేక మౌనంగా తింటున్నాడు. నవ్య విక్రమ్తో మాట్లాడుతూ ఫుడ్ సర్వ్ చేస్తుండగా అనుకోకుండా విక్రమ్ ప్యాంటుపై కర్రీ ఒలకడంతో విక్రమ్ నవ్యని జాగ్రత్తగా ఉండమని చెప్పి క్లీన్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. విక్రమ్ వెళ్ళగానే వాళ్ళు నలుగురు నవ్య దగ్గరికి వచ్చి కూర్చుని, if you come with us we will give you thousand francs, otherwise we will enjoy you here only అన్నారు. దానికి నవ్య కళ్ళతోనే ఓకే అని సిగ్గుపడుతూ రెస్టారెంట్ బ్యాక్ సైడ్కి వెళ్ళింది. వాళ్ళు నలుగురు కూడా వాళ్ళు కోరుకున్నది అంత ఈజీగా దక్కబోతున్నందుకు నవ్వుకుంటూ నవ్యని ఫాలో అయ్యారు. కాసేపటికి విక్రమ్ క్లీన్ చేసుకుని వచ్చి అక్కడ నవ్య కనిపించకపోవడంతో కంగారుగా ఇందాక కామెంట్ చేసిన వాళ్ళు కూర్చున్న టేబుల్ వైపు చూశాడు. అక్కడ వాళ్ళు కూడా లేకపోవడంతో భయంగా చుట్టుపక్కల వాళ్ళని అడిగాడు. వాళ్ళంతా ఆ నలుగురు నవ్యని ఫాలో అవుతూ వెళ్ళారని చెప్పడంతో విక్రమ్లో భయం పెరిగిపోయింది. నవ్యకి ఏం కాకూడదని మనసులో దేవుణ్ణి కోరుకుంటూ మొత్తం వెతుకుతూ రెస్టారెంట్ వెనక వైపుకు వచ్చిన విక్రమ్ అక్కడ జరుగుతున్న సంఘటన చూసి షాక్ అయిపోయాడు. అక్కడ నవ్య ఆ నలుగురిని చితకబాదుతుంది. ఒకడు నవ్య వైపు వస్తుంటే నవ్య వాడి దవడ మరియు మెడకు మధ్యలో ఒక్క పంచిచ్చింది. అంతే, వాడు దెబ్బకి నేల కరుచుకున్నాడు. ఇంకొకటి మోకాలపై కుడికాలుతో గట్టిగా తనడంతో వాడు లేవలేక కింద పడి నొప్పికి గిలగిలా కొట్టుకుంటున్నాడు. బాగా అయింది వెధవలకి. ఇంతలో వెనక నుంచి ఇంకొకడు వస్తుంటే నవ్య చురుగ్గా వెనక్కి తిరిగి వాడి చేయి పట్టుకుని వెనక్కి తిప్పి ఎగిరి వాడి వీపుకి పై తన్నింది. అంతే, వాడు బొక్క బొర్లా పడి పైకి లేవడానికి వెన్నుముక సహకరించకపోవడంతో నొప్పికి గట్టిగా అరిచాడు. వీళ్ళ ముగ్గురు తన్నులు తినడం చూసిన ఇంకొకడు భయంతో పారిపోయాడు. నవ్య వాణ్ణి చూసి నవ్వుకుంటూ వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్ళి కోపంగా, ఏరా అమ్మాయిల్ని ఎప్పుడు చూడనట్టు గుడ్లగూబ కళ్ళేసుకుని అలా చూస్తారేంట్రా, మళ్ళీ కామెంట్స్ కూడా, అమ్మాయిల్ని చూస్తే మీరు కూడా ఒక తల్లి గర్భం నుంచి బయటకు వచ్చారని మర్చిపోతారేంట్రా, ఇప్పుడు కామెంట్ చేయండి చూస్తాను అంటూ ముగ్గురిని కాళ్ళతో బాగా తన్నింది. ఇక లాస్ట్లో విక్రమ్ దగ్గరికి వెళ్ళాలని ఇంతవరకు కొప్పులా చుట్టిన తన హెయిర్ని ఫ్రీగా వదిలేసి ఇంకొకసారి వాళ్ళకి ఇంకే ఆడపిల్ల జోలికి వెళ్లకుండా వార్నింగ్ ఇచ్చి రెస్టారెంట్ లోపలికి వెళ్ళింది ఏమీ జరగనట్టు. నవ్యాలను చూసిన షాక్లో ఉన్న విక్రమ్ మొహం మీద చిటికి వేసింది. వెంటనే విక్రమ్ షాక్ నుంచి బయటకు వచ్చి, ఏంటి నవ్య అలా కొట్టా వాళ్ళని భయం లేకుండా అన్నాడు. చూసేశారా అంతా అంది నవ్య నవ్వుతూ. చూడ్డానికి అంత అమాయకంగా కనిపిస్తావు, నీలో ఈ యాంగిల్ ఉందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అన్నాడు విక్రమ్ ఇంతకు ముందు తను చూసింది ఇంకోసారి గుర్తు తెచ్చుకుంటూ. ఏంటి విక్రమ్ గారు, మీరేమైనా stories ఎక్కువ చదువుతారా అంది నవ్య. లేదే, అయినా ఎందుకు అలా అడిగావు అన్నాడు. లేకపోతే ఏంటండి, వాళ్ళు నన్ను కామెంట్ చేస్తే నేను వాళ్ళ మాటలు తట్టుకోలేక సిగ్గుతో సగం చచ్చిపోతుంటే, నా పక్కన ఉన్న మీరు కోపంతో రగిలిపోతుంటే, నేనేమో వాళ్ళకి భయపడి మిమ్మల్ని ఆపడం, ఆ తర్వాత మీరు వాష్రూమ్కి వెళ్ళి వాళ్ళని కొట్టడం, ఆ ప్రాసెస్లో మీ చేతికి దెబ్బ తగలటం, అది చూసి నేను ఏడుస్తూ వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకోవడం, ఇలా ఏదైనా సీన్ ఊహించుకుని ఉంటారు కదా, నిజం చెప్పండి అంది నవ్య.
అన్నాడు విక్రమ్ నవ్వు చిన్నగా. నవ్య నవ్వుతూ, ఒకడు కామెంట్ చేస్తే ఏడ్చుకుంటూ ఎవరో వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్తారని ఎదురు చూసే రోజులు పోయాయి విక్రమ్ గారు. ఏ అమ్మాయిని కామెంట్ చేస్తే ఆ అమ్మాయే వాళ్ళకి ధైర్యంగా ఆన్ the స్పాట్లోని బుద్ధి చెప్పాలి. అప్పుడే కొంచెమైనా మారుతారు అలాంటి వాళ్ళు అంది. విక్రమ్ నవ్య చేసిన పనికి మనసులో ఆనందంగా డ్యాన్సులు చేస్తున్నా ఇప్పుడు తన ఆనందంతో ఎక్కడ నవ్యని హక్ చేసుకుంటే కొడుతుందేమోని భయపడుతున్నాడు. ఇంతలో నవ్య, నేను చేసిన పనికి మీకు నచ్చలేదా విక్రమ్ గారు అంది. ఎందుకు నచ్చలేదు బంగారం, పిచ్చి పిచ్చిగా నచ్చింది. నేను వెధవేషాలు వేస్తే నన్ను కూడా అలాగే కొడతావా అన్నాడు విక్రమ్ అమాయకంగా మొహం పెట్టి. మిమ్మల్ని నేనెందుకు కొడతాను విక్రమ్ గారు, నేను మీ భార్యని. మీరు తాళి కట్టిన క్షణమే నా జీవితాన్ని మీకు అర్పించేశాను. నా పైన సర్వ హక్కులు మీవే. మీరు తప్ప ఇంకొకరు నన్ను చెడుగా చూస్తే వాళ్ళకి నా సమాధానం ఎలా ఉంటుందో చూశారుగా అంది నవ్య. విక్రమ్ నవ్య మాటల్లో తనకు కావాల్సిన సమాధానాన్ని వెతుక్కుంటున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ రూమ్కి వచ్చేశారు. సంహిత కాలేజీ నుండి ఇంటికి వెళ్ళగానే కిచెన్లో కృష్ణవేణి చికెన్ బిర్యానీ చేస్తూ కనిపించింది. సంహిత పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆవిడ మెడ చుట్టూ చేతులు వేసి, వావ్ ఆంటీ సూపర్, స్మెల్కే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అంది. నీకిష్టమనే చేస్తున్నా బంగారం, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా వడ్డిస్తాను అంది కృష్ణవేణి. ఇంతలో వికాస్ అమ్మా కాఫీ అంటూ అరవడంతో సంహి ఎలాగైనా వికాస్కి తన చేతి కాఫీ ఇవ్వాలని ఫిక్స్ అయ్యి, ఆంటీ నేను పెడతాను కాఫీ అంది. కృష్ణవేణి నవ్వుతూ, సరే పెట్టు, అందరికీ కలిపి అలాగే వికాస్కి తీసుకెళ్ళి ఇవ్వు అంది. సంహి ఆనందంగా కాఫీ కలుపుతుండగా కృష్ణవేణికి ఫోన్ రావడంతో హాల్లోకి వెళ్ళింది. ఈలోపు సంహి కాఫీ కప్స్లో పోసి అన్నీ సర్దేసి ఒక కప్ తీసుకుని వికాస్ దగ్గరికి వచ్చింది. వికాస్ కాఫీ ఒక సిప్ తాగి, ఎవరు చేశారు సంహి కాఫీ అన్నాడు. నేనే చేశా, ఏం బాలేదా అన్నది. సూపర్గా ఉంది అంటూ కాఫీ గడగడా తాగేసి కిందికి పరిగెత్తాడు వికాస్. అక్కడ కృష్ణవేణి కాఫీ కప్ చేతిలో పట్టుకుని సిప్ చేస్తుండగా వికాస్ టక్కున లాక్కొని అది కూడా తాగేశాడు. వికాస్ పరిగెత్తడంతో ఏమైందోనని కిందికి వచ్చిన సంహి కృష్ణవేణి ఇద్దరూ షాక్ అయిపోయాయి. చూస్తుంటే వికాస్ నవ్వుతూ, అంటే మమ్మీ కాఫీ చాలా బాగుంది, నాకు ఇంకా తాగాలనిపించింది అందుకే అన్నాడు. కృష్ణవేణి నవ్వుతూ, తాగు నాన్న, ఇంకో కప్ కిచెన్లో ఉంది, నేను అది తాగుతానులే అంటూ కిచెన్ వైపు వెళ్తుండగా వికాస్ ఫాస్ట్గా వెళ్ళి ఆ కప్పు కూడా తీసుకొని తాగుతుండగా సంహిత ఆశ్చర్యంగా వెళ్ళి, అన్నీ నువ్వే తాగిస్తే మాకొద్దా అంటూ కప్పు లాక్కొని సిప్ చేసింది. వెంటనే వికాస్ వైపు చూసింది కంగారుగా. అప్పటికే వికాస్ కళ్ళు రెండు ఎర్రగా అయిపోయాయి కారంతో. చాలా కష్టం మీద అణిచిపెట్టుకుంటున్నాడని అర్థమై సంహి కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. వికాస్ అది గమనించి నవ్వుతూ, అమ్మా నా రూమ్లో ఫోన్ ఉంది తీసుకురావా అన్నాడు. కృష్ణవేణి వికాస్ ప్రవర్తనకు అయోమయంగా వికాస్ గది వైపు వెళ్ళగానే వికాస్ మంటతో అరుస్తూ, కాఫీలో షుగర్ బదులు సాల్ట్ కలిపితే మిస్ అయింది అనుకోవచ్చు, కానీ ఈ కాఫీలో ఏం కలిపావే, ఇంత ఘాటుగా ఉంది అన్నాడు దగ్గుతూ. నేనేం కలపలేదు వికాస్, ఓన్లీ ఈ కాఫీ పౌడర్ షుగర్ మాత్రమే కలిపా అంది సంహి అమాయకంగా. వికాస్ అది చూసి షాక్ అయి తల కొట్టుకొని, అది కాఫీ పౌడర్ కాదు తల్లి, మిరియాల పొడి అన్నాడు. అది విని సంహి టెన్షన్గా వికాస్ వైపు చూస్తే అప్పటికే వికాస్కి కారంతో కళ్ళు నిండా నీళ్లు చేరాయి. మంటకు తట్టుకోలేక వాటర్ కోసం వెళ్తుంటే సంహి టక్కున వికాస్ని తన వైపుకు లాక్కొని తన పెదవులతో వికాస్ పెదవుల్ని బంధించి తన అధరామృతంతో వికాస్ మంటని పోగొట్టింది. వికాస్ కాసేపటికి సంహి చేస్తున్న పనికి షాక్ నుంచి తేరుకొని ఆ మధురానుభూతిని ఆస్వాదించడం మొదలుపెట్టాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.